ఆర్కిడ్స్ పూలు పూల ప్రపంచంలో వినూత్న సృష్టి, ప్రకృతి గొప్పతనానికి రంగురంగుల నిదర్శనం. ఎంత అందమైనవో అంత ఖరీదైనవి కూడా. అందుకే కళ్యాణ మండపాలు, ఫంక్షన్ డెకరేషన్లో ఆర్కిడ్స్ పూలు అందరినీ ఆకట్టుకుంటాయి. ఇంతటి మహత్తరమైన పుష్పాలను ప్రయోగాత్మకంగా సాగు చేస్తూ సత్ఫలితాలను సాధిస్తున్నారు విశాఖ జిల్లా చింతపల్లిలోని వైఎస్ఆర్ ఉద్యానవన పరిశోధనా స్థానం శాస్త్రవేత్తలు. ఆర్కిడ్స్ పూలను సాగుతో పాటు రైతులకు అవగాహన కల్పిస్తూ ఉన్నారు. మరి విశాఖ ఏజెన్సీలో ఆర్కిడ్స్ పూల గుబాలింపును మనము చూసేద్దాం పదండి. పూల జగత్తులో ఎంతో మహత్తుగలవి ఆర్కిడ్స్ పూలు. మనసును ఆహ్లాదపరిచే రంగుల్లో వికసించే ఈ పూలకు ప్రపంచవ్యాప్తంగా ఎంతో గిరాకీ. orchid పూలతో వేదికను అలంకరిస్తే చాలు శోభాయమానంగా వెలిగిపోతోంది. అందుకే డెకరేషన్స్లో ఆర్కిడ్స్ పూలకు ఎంతో స్పెషాలిటీ ఉంది. ఆర్కిడ్స్ పూల విశిష్టత గురించి ఎంతో మందికి తెలుసు, కానీ వాటి సాగు గురించి మాత్రం చాలా తక్కువ మందికి తెలుసు. కానీ ఏపీ రాష్ట్రంలోని విశాఖ ఏజెన్సీలోని వైఎస్ఆర్ ఉద్యానవన పరిశోధన స్థానం ఆర్కిడ్స్ పూల సాగుపై అవగాహన కల్పించేందుకు సంకల్పించింది. ఆ సంకల్పానికి ప్రతిరూపమే చింతపల్లిలోని orchid పూల వనం. చింతపల్లిలో 2017లో ఆర్కిడోరియం ప్రారంభమైంది. ముఖ్యంగా ఆర్కిడ్స్ మొక్కల సాగు గురించే దీనిని ఏర్పాటు చేశారు. మొత్తం 6 రకాల orchid పూల సీడ్స్ను థాయిలాండ్ నుంచి దిగుమతి చేసుకున్నారు. వాటిని ఇక్కడ ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నారు. మంచి ఫలితాలను పొందుతున్నారు. ఉద్యానవనం శాస్త్రవేత్తలు మొక్కల సాగుకు అనుకూలంగా వాతావరణాన్ని కల్పిస్తున్నారు. అధిక చలి నుండి, వేడి నుంచి మొక్కలను కాపాడుకునేందుకు ప్రత్యేకమైన జాగ్రత్తలను తీసుకుంటున్నారు. ప్రత్యేకంగా షెడ్ నెట్ల కింద వీటి సాగు జరుగుతోంది.
ప్రధానంగా chintpalli ప్రాంతంలో పగటి ఉష్ణోగ్రతలు అత్యల్పంగా నమోదవుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలో కొన్ని మెలకువలను పాటించి నాణ్యమైన దిగుబడిని సాధిస్తున్నారు అధికారులు. మొక్క నాటిన నాటి నుంచి 6 నెలలకు పూలు పూయడం ప్రారంభమవుతుంది. 6 నుంచి 7 సంవత్సరాల వరకు ఈ మొక్కల నుంచి పుష్పాలు వికసిస్తాయి. ప్రతి మొక్క సగటున 4 గుత్తుల పూలు పూస్తోంది. గరిష్టంగా 8 గుత్తుల వరకు పూస్తాయి. ప్రతి సంవత్సరం జూన్ నెల మొదలుకొని అక్టోబర్ వరకు కాపు వస్తోంది.
నా పేరు డాక్టర్ వి శివకుమార్ అండి. ఇక్కడ ఉద్యాన పరిశోధనా స్థానం చింతపల్లిలో ఉద్యాన శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. chintpalli ఉద్యాన పరిశోధనా స్థానంలో 2017లో ఆర్కిడోరియం అనేది స్టార్ట్ చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా ఆర్కిడ్స్ మొక్క పంటల సాగు గురించి. మొత్తం 6 రకాల డెండ్రోబియం రకాలు, Sonia 17, Anna, apricot, Venus, queen pink, new pink అనే ఒక 6 రకాలని థాయిలాండ్ నుంచి ప్లాంటింగ్ మెటీరియల్ ఇంపోర్ట్ చేయడం జరిగింది. దాన్ని ఇక్కడ ప్రయోగాత్మకంగా సాగు చేస్తున్నాము. అయితే సాగు మాత్రం ఆశాజనకంగానే ఉంది. కాకపోతే ఈ శీతాకాలంలోన chintpalli, పాడేరు ఈ ఏరియాల్లోన మనకి ఉష్ణోగ్రతలు చాలా తక్కువగా నమోదవుతున్నాయి. రాత్రి ఉష్ణోగ్రతలు 2 నుంచి 5 డిగ్రీల సెంటీగ్రేడ్ మధ్యలో ఉండడం జరుగుతుంది. దీనివలన మొక్క అనేది డార్మెన్సీలోకి వెళ్ళిపోవడం జరుగుతుంది. కొన్ని జాగ్రత్తలు తీసుకున్నట్లయితే దీన్ని ఓవర్కమ్ చేసి సాగుని మనం కంటిన్యూ చేయొచ్చు. మనకి ముఖ్యంగా ఈ ఆర్కిడ్స్ పూల సాగు నుంచి వచ్చిన ఉత్పత్తిని మనం విశాఖపట్నం, విజయవాడ వంటి సిటీస్కి పంపించడం జరుగుతూ ఉంది. ధర కూడా ఆశాజనకంగానే ఉంటుంది. 8 నుంచి 25 రూపాయల మధ్యలో ఉంటుంది. సీజన్ అంటే ఇప్పుడు ఫంక్షన్స్ అవి ఎక్కువగా ఉండి గిరాకీ ఉన్న సమయంలోన ఒక్కొక్క స్పైక్ 20 నుంచి 25 రూపాయలు పడుతుంది. అన్ సీజన్లో అంటే ఫంక్షన్స్ తక్కువగా ఉన్న, పెళ్ళిళ్ళ సీజన్లో తక్కువగా ఉన్న టైంలో ఏంటంటే మనకి 8 నుంచి 10 రూపాయల మధ్యలో ఒక స్పైక్కి రావడం జరుగుతూ ఉంది.
ఉత్పత్తిని విశాఖ, విజయవాడకు ఎక్స్పోర్ట్ చేస్తున్నారు అధికారులు. ఆన్ సీజన్లో ఒక్కో కాండంకు 8 నుంచి 25 రూపాయలు పలికితే సీజన్లలో 20 నుంచి 30 రూపాయల వరకు పలుకుతుందని chintpalli ఉద్యానవనం శాస్త్రవేత్త డాక్టర్ శివకుమార్ తెలిపారు.